నమస్కారం. మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం విశాలాంధ్ర ఆదివారం అనుబంధం 11 జనవరి 26ని ప్రచురింపబడిన మౌనం వీడిన క్షణం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ రచించిన వారు వేల్పుల నారాయణ గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. రమాపతి, మేము కూడా ఈ వేధింపులకు వ్యతిరేకం. ఇది కేవలం శోభ సమస్య కాదు, మన కాలేజీ సమస్య అన్నాడు. అతని మాటలు ఆశను రేకెత్తించాయి. విజయ, మేమంతా శోభకు సపోర్టుగా ఉన్నాం. ఇంకెవరైనా ఇలాంటివి చేస్తే ప్రిన్సిపాల్కు పోలీసులకు చెప్తాం అన్నది. ఆమె గొంతు ఒక కొత్త ధ్వని మొలకెత్తినట్లు. విద్యార్థులు గుమిగూడారు. శోభకు మద్దతుగా నిలిచారు. పరిస్థితిని చూసిన సతీష్ రెడ్డి తల వంచుకున్నాడు. అతని మనసులో ఒక సంఘర్షణ. తన శ్రేణి, హోదా, అహంకారం ఒకవైపు, శోభ మాటలు తాకిన గుండె మరొక వైపు. ఇక తప్పేట్లు లేదనుకున్నాడు. తన అహం దెబ్బతిన్నా నాది తప్పే అన్నాడు గొంతు చిన్నగా. దాంతో రామ్ గోపాల్ రెడ్డి, మీరు గెలిచారనుకోకండి, కానీ ఇది ఇక్కడితో ఆగదు అన్నాడు పొగరుగా. కానీ అతని గొంతులో ఆత్మవిశ్వాసం తగ్గింది. ఆకాశం చెదిరిన మేఘాల్లా అతని గ్యాంగ్ మెల్లగా జారుకుంది. శోభ ఒక్కసారి చుట్టూ చూసి లోతుగా శ్వాస తీసుకుని ముందుకు నడిచింది. ఆమె మనసులో ఇకపై ఇలాంటి అన్యాయాలకు వ్యతిరేకంగా సామూహికంగా పోరాడాలనే సంకల్పం బలపడింది. ప్రిన్సిపాల్ ఎంక్వైరీ ఏర్పాటు చేశాడు. రామ్ గోపాల్ రెడ్డి గ్యాంగ్కు వార్నింగ్ ఇచ్చాడు. సతీష్ రెడ్డి క్షమాపణ చెప్పాడు. నేను మారుతాను అన్నాడు. అతని మాటలు వర్షం తాకిన భూమిలా కాలేజీలో కొంత శాంతిని తెచ్చాయి. కాలేజీలో అమ్మాయిలకు సపోర్ట్ గ్రూప్ ఏర్పడింది. నేను, రమాపతి కూడా చేరాం. శోభ మాటలు మాకు కొత్త బాధ్యతను నేర్పాయి. మగవారిగా మేము కూడా మారాలని, పితృస్వామ్యాన్ని ఛాలెంజ్ చేయాలని. మేఘాలు చెదిరి ఒక కొత్త సూర్యకిరణం భూమిని తాకినట్లు కొత్త ఆశ మొలకెత్తింది. శోభారాణి ఒక వ్యక్తి కాదు, అన్యాయాన్ని ఎదిరించే గొంతులో ప్రతిధ్వనించే స్వేచ్ఛా జ్వాల. సాయంత్రం 6 గంటలు. ఆకాశం ఎరుపు నారింజ రంగుల్లో మునిగిపోతూ ఉంది. నా ల్యాప్టాప్ తెరపై కర్సర్ మినుకు మినుకుమని వేచి ఉంది. రిటైర్మెంట్ తర్వాత రాసే ఈ కథలే నా స్నేహితులు. ఒక్కసారిగా డోర్ బెల్ మోగింది. వెంటనే హాల్ గది తలుపు తెరుచుకొని ఒక స్నిగ్ధమైన గొంతు నమస్తే అంకుల్ అని పలికింది. సోఫాలో కూర్చుని కథ టైప్ చేస్తున్న నేను ల్యాప్టాప్ స్లీపింగ్ మోడ్లో పెట్టి తలెత్తి చూశాను. 16 ఏళ్ల స్నిగ్ధ.
జీన్స్ షర్టులో, మెడలో హెడ్ ఫోన్స్తో నవ్వుతూ నిలబడి ఉంది. కానీ ఆమె కళ్ళల్లో మేఘాలు కమ్ముకున్నట్లు ఒక బాధ, భయం కనిపించాయి. మా కాలనీలోని స్నేహితుడి కూతురు. కాలేజీ లేని రోజుల్లో మా ఇంటికి వచ్చి కూతురులా తిరుగుతుంది. ఏమమ్మా, కాలేజీకి వెళ్ళలేదా అని అడిగాను అనుమానంగా. స్కిప్ చేశాను అంకుల్ అంటూ సోఫాలో కూర్చుంది. చేతులు ఒడిలో గట్టిగా అణుచుకుంటూ. ఎందుకమ్మా, ఏమైంది అని కాస్త పక్కకు జరిగాను. ఏం రాస్తున్నావు అంకుల్, కొత్త కథనా అని ల్యాప్టాప్ వంక చూస్తూ అడిగింది. కానీ ఆమె మనసు వేరే ఆలోచనల్లో ఉన్నట్లు అనిపించింది. ఆంటీ బజారుకి వెళ్ళిందా? కాఫీ పెట్టమంటారా అంటూ ఆమె కిచెన్లోకి వెళ్ళి ఇన్స్టెంట్ కాఫీ మిక్స్ చేసి 2 కప్పులు తెచ్చి పెట్టింది. ఇప్పుడు చెప్పు, కాలేజీకి ఎందుకు వెళ్ళలేదు అని కాఫీ తాగుతూ మళ్ళీ అడిగాడు. అంకుల్, నేను కాలేజీకి వెళ్ళలేకపోతున్నాను, భయమేస్తోంది. ఆమె ఫోన్ అన్లాక్ చేసి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ స్క్రీన్ షాట్లు చూపించింది. రౌడీ విద్యార్థుల అసభ్య సందేశాలు, బూతు కామెంట్లు, బెదిరింపులు. నీ ఫోటోలు ఎడిట్ చేసి ఫోన్ సైట్లలో పెడతాం. నీ ఇల్లు ఎక్కడో తెలుసు. క్లాస్ బయట, క్యాంటీన్ దగ్గర, రోడ్డుపై వల్గర్ మాటలు. బైకులపై వెనక నుంచి I love you అని అరవడం. భయమేస్తోంది అంకుల్, చదువు మానేద్దామనిపిస్తోంది అన్నది భయం గొంతు వణుకుతూ. ఆ మాటలు నా గుండెని పిండేశాయి. మానేయడం పరిష్కారం కాదు స్నిగ్ధ, ధైర్యంగా ఎదుర్కో, లేదా పోలీసులకు ఫిర్యాదు చెయ్యి అన్నాను. ఆమె కోపంగా నన్ను చూసి, మీ కాలంలో ఇలాంటి వేధింపులు లేవు కదా, అందుకే ఈజీగా అంటున్నారు. నవ్వాను. అప్పుడు ఉండేవి, కానీ ఒక అమ్మాయి శోభారాణి ధైర్యంగా నిలబడింది. ఇలాంటి జెండర్ అన్యాయాలను ఎదిరించింది. ఆ కథ విను అన్నాను. గత జ్ఞాపకాలు గుండెలో గాలిలా సన్నగా సందడి చేశాయి. ఎమర్జెన్సీ ప్రారంభకాలం. దేశంలో క్రమశిక్షణ పేరుతో స్వేచ్ఛ నలిగిపోతున్న రోజులు. ఆకాశంలో నల్లని మేఘాలు కమ్మినట్లు సమాజంలో అణచివేత గుండెలను బరువెక్కించింది. నేను అప్పుడే పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇంటర్లో చేరాను. పాత బిల్డింగ్, విశాలమైన గ్రౌండ్, పచ్చని మైదానం, గాలిలో గుసగుసలాడే చెట్లు, చెక్క కుర్చీలు, అంతా సాధారణంగా ఉండేది. కానీ క్లాస్ రూముల్లో కిటికీల దగ్గర విద్యార్థుల చమత్కారాలు, బయట టీటేలాల వద్ద గొడవలు, ఇది కాలేజీ జీవితం.
కో ఎడ్యుకేషన్ కాబట్టి అమ్మాయిలు అబ్బాయిలు కలిసి చదువుకునేవాళ్ళం. కానీ గాలిలో విషం కలిసినట్లు అమ్మాయిలపై అబ్బాయిల కామెంట్లు, ర్యాగింగ్ సర్వసాధారణం. మొదటి రోజు శోభారాణి గురించి తెలిసింది. సాధారణ రూపం, కానీ ఆమె కళ్ళల్లో కాంతి మెరిసినట్లు ఆత్మవిశ్వాసం, మాటల్లో ధైర్యం. ఆమె తండ్రి ఆర్డీఓ, కానీ ఆ హోదాను ఆమె ఎప్పుడూ చెప్పలేదు. చిన్నప్పుడు ఆమె తల్లి చెప్పిన "నీవు ఆడపిల్లవైనా అన్యాయం ఎదురైతే గొంతు లేపు, నీ ధైర్యమే నీ బలం" మాటలు ఆమెలో లోతుగా నాటుకున్నాయి. ధైర్యం పెరిగింది, కానీ ఆమె మనసులో ఒక భయం, తన ధైర్యం తనని ఒంటరిని చేస్తుందేమో అని. అయినా ఆమె సాలిడారిటీని నమ్మేది. అందరు అమ్మాయిల్ని ఒకటి చేయాలని కలలు కనేది. రామ్ గోపాల్ రెడ్డి, సతీష్ రెడ్డి, రఫీ, శ్రీకర్లు రౌడీ గ్యాంగ్గా తిరిగేవారు. రామ్ గోపాల్ రెడ్డి తండ్రి రాజకీయ నాయకుడు, సతీష్ రెడ్డి తండ్రి భూస్వామి. వారి అహంకారం ఆ హోదాల నుంచి వచ్చింది. ఈ అహంకారంతో అమ్మాయిలను వేధించడం ఒక ఆటగా భావించేవారు. డబ్బు ఖర్చు చేస్తూ కొందరితో గ్యాంగ్ మెయింటైన్ చేసేవారు. వీళ్ళు క్లాసులు స్కిప్ చేసి అమ్మాయిలపై అసభ్యంగా కామెంట్లు చేసేవారు. సతీష్ రెడ్డికి శోభ మీద పగ ఉండేది. ఎందుకంటే మొదటి రోజు అతడు ఆమెను క్లాసులో కావాలని ఢీకొట్టినప్పుడు ఆమె అతన్ని అవమానించింది. కోపంతో చెంపపై కొట్టడానికి చేయి లేపి నిగ్రహించుకుంది. ఇది కాలేజీ, నీ ప్లే గ్రౌండ్ కాదు, చదువుకోవడానికి కానీ నీ అల్లరి చూపించడానికి కాదు అని గట్టిగా మందలించింది. దానితో అతని పురుషాహంకారం దెబ్బతిన్నది. లెక్చరర్ క్లాసులో విద్యార్థులకు స్వేచ్ఛ ఉంది, కానీ ర్యాగింగ్ వేధింపులు చేస్తే శిక్షిస్తాం అని అన్నారు. కానీ ఎమర్జెన్సీ కాలంలో కఠిన నిబంధనల మధ్య కూడా అమ్మాయిలపై జెండర్ వేధింపులు ఆగలేదు. అది సమాజంలో లోతుగా పాతుకుపోయిన సమస్య. క్లాస్లో క్లెవర్లం కావడంతో నేను, శోభ, రమాపతిరావు, పుష్ప ఒక గ్రూపుగా ఏర్పడ్డాం. గ్రామీణ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన నేను ఆర్థిక ఇబ్బందులున్నా బాగా చదివి పైకి రావాలని కలలు కనేవాడిని. తప్పు జరిగితే ప్రశ్నించే తత్వం నాది. రమాపతిరావు భూస్వామి కుటుంబం నుంచి వచ్చిన మాతో స్నేహంగా ఉండేవాడు. ఎంబీబీఎస్ లక్ష్యంతో మా చదువుకునేవాడు. కానీ గొడవల్లో చిక్కుకోవడం భయం. పుష్ప నిశ్శబ్దంగా ఉండేది. కానీ ఆమెలో ఒక తిరుగుబాటు దాగి ఉండేది.
ఒకరోజు ఫిజిక్స్ ల్యాబ్లో పాత టేబుల్స్, గాజు పరికరాల మధ్య మేము ప్రాక్టికల్స్ చేస్తున్నాం. మా మీద బయట కిటికీ దగ్గర రామ్ గోపాల్ రెడ్డి గ్యాంగ్ కామెంట్లు మొదలుపెట్టింది. ఏరా రామ్ గోపాల్, చూడు సైన్స్ ఫెస్టివల్, నరేందర్, రమాపతి హీరోల్లా, శోభా పుష్ప హీరోయిన్లా అన్నాడు సతీష్ రెడ్డి వెకిలిగా నవ్వుతూ. హా, రొమాంటిక్ ప్రాక్టికల్స్, నా హార్ట్ రేట్ పెరిగిపోతోందిరా అన్నాడు రఫీ. రామ్ గోపాల్ రెడ్డి పక్కనే రెచ్చగొడుతున్నాడు. శోభ చేతులు వణుకుతున్నాయి. కానీ ఆమె కళ్ళల్లో తుఫాను రాకముందు ఆకాశంలా ఒక నిశ్చలత కనిపించింది. మీ పని మీరు చూసుకోర్రా, ఈ వల్గర్ మాటలు ఎవరు నేర్పారా బుద్ధి లేని వెధవులు అని అరిచింది. పుష్ప, వదిలే శోభ, వీళ్లతో ఎందుకు అన్నది. కానీ ఆమె గొంతులోనూ కోపం కనిపించింది. ఇగ్నోర్ చేస్తే రెచ్చిపోతారు, వీళ్ళని ఏదైనా చేయాలి అన్నది శోభ పిడికిలి బిగించి. నేను ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేద్దాం అన్నాను. కానీ నా గొంతులో సంకోచం ఉంది. నిజమే నరేందర్, ఏదో ఒకటి చేయాలి శోభ ధైర్యంగా అన్నది. రమాపతి, వద్దు, వాళ్ళు రివెంజ్ తీసుకుంటారు, నా ఎంబీబీఎస్ సీట్ దెబ్బతింటది అన్నాడు భయంతో. శోభ అతన్ని చూసి, అంత భయపడితే ఎట్లా, మాకు మాత్రం లక్ష్యాలు లేవా, నీవు మగవాడివే కదా, నీ మౌనం పితృస్వామ్యాన్ని సమర్థిస్తోంది అని నిలదీసింది. ఆ మాటలు నా గుండెను కదిలించాయి. నేను ఎందుకు నోరు మూసుకున్నాను అని ఆలోచించాను. పుష్ప ప్రిన్సిపాల్కి చెప్పినా పనికిరాదు, రామ్ గోపాల్ తండ్రికి ప్రిన్సిపాల్తో కనెక్షన్లు ఉన్నాయి అన్నది. శోభ, నా తండ్రి ఆర్డీఓ, కానీ నేను ఆ హోదాను ఉపయోగించను. అన్యాయం ఎదురైతే గొంతు లేపు అని అమ్మ చెప్పినట్లు మనమే ఎదుర్కోవాలి, కానీ ఒక్కరుగా కాదు. మనమంతా జెండర్ భేదాలను దాటి మార్పు కోసం పోరాడాలి అన్నది. కళ్ళల్లో భయం, ధైర్యం కలిసిన మెరుపు. ల్యాబ్ తర్వాత విజయ అనే అమ్మాయి శోభతో, నీలా మాట్లాడాలని ఉంది, కానీ నాకు భయం, మా కుటుంబం నన్ను కాలేజీ ఆపమంటుంది అన్నది వణుకుతున్న గొంతుతో. శోభ నవ్వి, భయం అందరికీ ఉంటుంది విజయ, నీ గొంతు నీదే, ఒక్కసారి లేపావంటే ఎవరూ ఆపలేరు, నీతో నేనున్నాను అన్నది. ఆమె మాటలు విని నేను ఆలోచించాను. నా మౌనం కూడా అన్యాయాన్ని సమర్థించడమే కదా, నన్ను నేను ప్రశ్నించుకున్నాను. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కాలేజీ ఆడిటోరియంలో ఎమర్జెన్సీ విధించడంపై స్పీచ్ కాంపిటీషన్ జరిగింది. జెండాలు, బెలూన్ల మధ్య బయట సూర్యుడు ఆకాశంలో స్వేచ్ఛ కోసం రగిలినట్లు మండుతున్నాడు. శోభ మాట్లాడింది. ఎమర్జెన్సీ క్రమశిక్షణ తెచ్చింది, కానీ స్వేచ్ఛను హరించింది. మన కాలేజీ అమ్మాయిలను వేధించే వాళ్ళకు కూడా ఒక ఎమర్జెన్సీ లాంటి చర్య కావాలి. ఇది కేవలం జెండర్ సమస్య కాదు, పితృస్వామ్యం కల్పించిన సిస్టమేటిక్ అన్యాయం. మనం మౌనంగా ఉంటే అన్యాయాన్ని సమర్థించినట్లే. స్వేచ్ఛ కోసం మనమంతా కలిసి పోరాడాలి అన్నది.
ఆమె మాటలు గాలిలో తుఫానులా గర్జించాయి. చప్పట్లు మోగాయి. నేను మాట్లాడుతూ, ఎమర్జెన్సీ సమాజంలో కొంత మంచిని చేసింది, కానీ స్వేచ్ఛను అణచివేసింది. మన కాలేజీలో అమ్మాయిల వేధింపులు జెండర్ ఆధారిత అణచివేత. మగవాళ్లుగా మనం కూడా బాధ్యత తీసుకోవాలి. మౌనం కాదు, సాలిడారిటీగా ఎదుర్కోవాలి అన్నాను. నా మాటల్లో శోభ స్ఫూర్తి ఉంది, కానీ నా మనసులో సంఘర్షణ. నేను చెప్పినట్లు చేయగలనా? బయట సూర్యుడు మేఘాల మధ్య దాగినట్లు నా మనసు సంకోచంలో కొట్టుమిట్టాడింది. ఆడిటోరియంలో చప్పట్లు మోగాయి. కానీ రామ్ గోపాల్ రెడ్డి గ్యాంగు వీళ్ళు మనల్నే టార్గెట్ చేశారని కోపంతో రగిలిపోతూ ప్రతీకారం గురించి ఆలోచించసాగింది. శోభ ఫస్ట్, నేను సెకండ్ బహుమతులు గెలిచాం. బయట సూర్యాస్తమయంలో చల్లని గాలిలో ఆకాశం ఎర్రగా మారి శోభ స్ఫూర్తిని ప్రతిబింబించినట్లు అనిపించింది. శోభ నాతో, నీ మాటల్లో ఒక బలం ఉంది నరేందర్, కానీ మాటలతో ఆగిపోతే సరిపోదు అన్నది చిన్నగా నవ్వుతూ. నేను ఆమె కళ్ళల్లోకి చూస్తూ, శోభ, నీ ధైర్యం నా గుండెని కదిలించింది. నీవు నాకు స్నేహితురాలివే కాదు, ఒక స్ఫూర్తివి అన్నాను. ఆ క్షణంలో నీలి ఆకాశంలో రెండు పక్షులు స్వేచ్ఛగా నృత్యం చేసినట్లు మా స్నేహం ఒక లోతైన బంధంగా మారింది. స్పీచ్ తర్వాత రామ్ గోపాల్ గ్యాంగ్ ప్రతీకారం మొదలుపెట్టింది. మొదట శోభ బ్యాగులో అసభ్యకరమైన లేఖలు పడేశారు. నీ పొగరు చూస్తే నీ శరీరం మీద ఆటలాడాలనిపిస్తుంది అంటూ బూతు మాటలు. శోభ ఆ లేఖలను క్లాసులో అందరి ముందు చూపించి, ఇది చేసిందెవరో మీ బలహీనత బయటపడుతుంది. మీరు భయపడుతున్నారు కాబట్టి ఇలా చేస్తున్నారు. ధైర్యం ఉంటే ముందుకు రండి అని గట్టిగా అరిచింది. ఆమె చేతులు వణుకుతున్న గొంతు స్థిరంగా ఉంది. పుష్ప, విజయలు ఆమె పక్కన నిలబడి, లేఖలను మనం ప్రిన్సిపాల్కి చూపిద్దాం అన్నారు. కానీ ఎవరు రాశారో ప్రూఫ్ లేనప్పుడు ప్రిన్సిపాల్ కూడా ఏం చేయగలరు అని శోభ మానుకుంది. వేధింపులు ఇంకా ఆగలేదు. కాలేజీ నుంచి ఇంటికి పోయే రోడ్డుపైన శోభ బూతు బొమ్మలు గీసి, శోభారాణి కాలేజీ రాణి, కావాల్సిందే మా బానిస అని రాశారు. ఆ తర్వాత సోషల్ గ్యాసిప్పులు మొదలుపెట్టారు. శోభారాణి క్యారెక్టర్ లూజ్ అంటూ రూమర్లు. శోభ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ ఆమె ధైర్యంగా నిలబడింది. ఒకరోజు కాలేజీకి వచ్చేసరికి క్లాస్ గోడపై అసభ్యకరంగా ఒక అమ్మాయి బొమ్మ, బూతు కామెంట్లు కనిపించాయి. శోభకు అది తన గురించేనని అనుమానం. ఆమె కళ్ళల్లో కోపం, బాధ కలిసి తుఫాను గాలిలా మారాయి. లెక్చరర్కు కంప్లైంట్ చేస్తూ, సార్, ఇది అమ్మాయిల గౌరవాన్ని కాలరాసే చర్య, దీనిపై చర్య తీసుకోండి అన్నది. లెక్చరర్ మరోసారి ఇలాంటిది జరిగితే పోలీస్ కేసు చేస్తాం అని హెచ్చరిస్తూ ప్యూనును పిలిపించి బొమ్మను తుడిపించేశాడు. కానీ అతని మాటలు బలహీనంగా అనిపించాయి. శోభ గోడ తుడిచేస్తే సమస్య తీరదు సార్, ఈ పని చేసిన వాళ్లను కనిపెట్టాలి అన్నది ఆవేశంగా. ఎంక్వైరీ చేస్తాం అన్నాడు లెక్చరర్. కానీ అతని మాటల్లో ఆసక్తి కనిపించలేదు. కాలేజీ ముగిసిన తర్వాత వెనుకనే వస్తూ రామ్ గోపాల్ రెడ్డి గ్యాంగ్ శోభను టీజ్ చేయడం మొదలుపెట్టింది. ఏంటమ్మా పొగరింకా తగ్గలేదా అన్నారు Ram Gopal Reddy. Satish Reddy I love you sweetheart అని పాట పాడాడు. వెనుక రఫీ, శ్రీకర్ ఉన్నారు. శోభ వెనుకకు తిరిగి ఆగ్రహంగా వారిని చూసింది. పుష్ప, విజయ ఆమె వెనుక నిలబడ్డారు. శోభ, ఏరా నన్నే టార్గెట్ చేస్తున్నావా? ఈ బొమ్మ నీవే గీశావు కదూ అని నిలదీసింది. సతీష్ రెడ్డి ఏదో పాట పాడాం అని సమాధానం చెప్పబోయాడు. అతని గొంతులో ఒక చిన్న సంకోచం కనిపించింది, తన తండ్రి హోదా ఇక్కడ పనికిరాదని తెలిసినట్లు. పాట? నీలో గుండె ఉందా? నీ తెలివికి మంచి మార్కులైనా వచ్చాయా? గౌరవంగా ఉండే మనసుందా అని శోభ నిలదీసింది ఉరుములా గర్జిస్తూ. రామ్ గోపాల్ రెడ్డి, అనవసరంగా గొడవ దిగుతున్నావు, ఆడవాళ్లకు పరువు పోతే మంచిది కాదు అన్నాడు. శోభ, ఆడపిల్లైతే మనిషి కాదా? మీరు ఇలా ప్రవర్తిస్తే మగవాళ్ళకు పరువు పోదా? మౌనంగా ఉంటే మీరు రెచ్చిపోతారు, మేం మౌనం వీడిన క్షణం ఏమవుతుందో ఆలోచించు అన్నది కాళిలా రగిలిపోతూ. ఆమె మాటలు వర్షం కురిసి సమాజంలో అన్యాయాన్ని కడిగేసే శక్తిగా అనిపించాయి. సతీష్ రెడ్డి, ఏం చేస్తావు? బెదిరిస్తున్నావా? ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేస్తావా? చేసుకో అని రెచ్చగొడుతూ సవాలు విసిరాడు. ఏం చేస్తానా అంటూ గట్టు తెగిన ప్రవాహంలా అతని మీద కురికి రెండు చేతులతోనూ గల్లా పట్టి ముందుకు లాగింది. ఊహించని హఠాత్ పరిణామానికి రామ్ గోపాల్ గ్యాంగ్ వాళ్ళు నిశ్చేష్టులైపోయారు. ఇది బెదిరింపు కాదు, హెచ్చరిస్తున్నాను. మళ్ళీ ఇలాంటివి చేస్తే ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేయడమే కాదు, పోలీస్ స్టేషన్కి వెళ్తాం, మీ ఇళ్ల ముందు ధర్నా చేస్తాం అన్నది శోభ ఆత్మస్థైర్యంతో. నేను మధ్యలోకి వచ్చి, శోభ ఆగు, కంట్రోల్ తప్పకు అంటూ వారించాను. దానితో ఆమె గల్లా వదిలింది. రామ్ గోపాల్, సతీష్, ఇది తప్పు. మీరు గీసిన బొమ్మ మా అందరి గౌరవాన్ని దెబ్బతీసింది. మీరు మగవాళ్లే, గౌరవంగా ఉండండి అన్నాను. నా గొంతు వణుకుతోంది, కానీ ఒక చెట్టు తుఫాన్లో నిలబడినట్లు ధైర్యం చేశాను. రమాపతి, మేము కూడా ఈ వేధింపులకు వ్యతిరేకం. ఇది కేవలం శోభ సమస్య కాదు, మన కాలేజీ సమస్య అన్నాడు. అతని మాటలు ఆశను రేకెత్తించాయి. విజయ, మేమంతా శోభకు సపోర్టుగా ఉన్నాం. ఇంకెవరైనా ఇలాంటివి చేస్తే ప్రిన్సిపాల్కు పోలీసులకు చెప్తాం అన్నది. ఆమె గొంతు ఒక కొత్త ధ్వని మొలకెత్తినట్లు. విద్యార్థులు గుమిగూడారు. శోభకు మద్దతుగా నిలిచారు. పరిస్థితిని చూసిన సతీష్ రెడ్డి తల వంచుకున్నాడు. అతని మనసులో ఒక సంఘర్షణ.
తన శ్రేణి, హోదా, అహంకారం ఒకవైపు, శోభ మాటలు తాకిన గుండె మరొక వైపు. ఇక తప్పేట్లు లేదనుకున్నాడు. తన అహం దెబ్బతిన్నా నాది తప్పే అన్నాడు గొంతు చిన్నగా. దాంతో రామ్ గోపాల్ రెడ్డి, మీరు గెలిచారనుకోకండి, కానీ ఇది ఇక్కడితో ఆగదు అన్నాడు పొగరుగా. కానీ అతని గొంతులో ఆత్మవిశ్వాసం తగ్గింది. ఆకాశం చెదిరిన మేఘాల్లా అతని గ్యాంగ్ మెల్లగా జారుకుంది. శోభ ఒకసారి చుట్టూ చూసి లోతుగా శ్వాస తీసుకుని ముందుకు నడిచింది. ఆమె మనసులో ఇకపై ఇలాంటి అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడాలని సంకల్పం బలపడింది. ప్రిన్సిపాల్ ఎంక్వైరీ ఏర్పాటు చేశాడు. రామ్ గోపాల్ రెడ్డి గ్యాంగుకు వార్నింగ్ ఇచ్చాడు. సతీష్ రెడ్డి క్షమాపణ చెప్పాడు. నేను మారుతాను అన్నాడు. అతని మాటలు వర్షం తాకిన భూమిలా కాలేజీలో కొంత శాంతిని తెచ్చాయి. కాలేజీలో అమ్మాయిలకు సపోర్ట్ గ్రూప్ ఏర్పడింది. నేను, రమాపతి కూడా చేరాం. శోభ మాటలు మాకు కొత్త బాధ్యతను నేర్పాయి. మగవారిగా మేము కూడా మారాలని, ఛాలెంజ్ చేయాలని. మేఘాలు చెదిరి ఒక కొత్త సూర్యకిరణం భూమిని తాకినట్లు కొత్త ఆశ మొలకెత్తింది. శోభారాణి ఒక వ్యక్తి కాదు, అన్యాయాన్ని ఎదిరించే గొంతులో ప్రతిధ్వనించే స్వేచ్ఛాజ్వాల. చెప్పడం ఆపి స్నిగ్ధ కళ్ళల్లోకి చూశాను. శోభారాణి కథ విన్న స్నిగ్ధ కళ్ళల్లో కొత్త ధైర్యం మెరిసింది. శోభారాణి మాకు స్ఫూర్తి అంకుల్. మేము కూడా మా కాలేజీలో గ్రూప్ ఏర్పాటు చేసి జెండర్ వేధింపులపై పోరాడతాం. సోషల్ మీడియాలో అవగాహన పెంచడానికి వాట్సాప్ గ్రూప్ స్టార్ట్ చేసి కాలేజీలో సెషన్స్ ప్లాన్ చేస్తాం. మా షీ టీమ్స్కు కంప్లైంట్ చేస్తాం. కానీ శోభారాణి ఎక్కడుంది? రమాపతి పుష్ప అడిగింది చెమ్మగిల్లిన కళ్ళతో. ఆర్థిక సమస్యలతో నేను ఇంటర్ మధ్యలో ఆపి టెక్నికల్ కోర్సులో చేరాను. రమాపతి డాక్టర్ అయ్యాడు. పుష్ప పెళ్లి చేసుకుని ఎక్కడో సెటిల్ అయింది. శోభ తండ్రి ట్రాన్స్ఫర్తో ఇంటర్ రెండవ సంవత్సరం టీసీ తీసుకుని వెళ్ళిందని, తర్వాత బహుశా వైజాగ్లో ఉద్యోగం చేస్తుండవచ్చునని మా క్లాస్మేట్ రజని చెప్తే విన్నాను. కానీ ఆమె ఎక్కడో అడ్రస్ లేక కలవలేదు. కలిస్తే ఆనాటి స్నేహం, అనుభూతులు పంచుకోవాలనుంది. ఆమె ధైర్యం, ఆమె స్నేహం నా మదిలో ఇప్పటికీ ఒక జ్యోతిలా వెలుగుతూనే ఉన్నాయి అన్నాను కళ్ళు చెమర్చగా. స్నిగ్ధ, ఈ కథ రాసి పత్రికకు పంపండి అంకుల్, పబ్లిష్ అయితే ఆమె చదివితే ఎక్కడో కలుస్తారు అన్నది. ఆమె గొంతులు ఒక కొత్త ఆశ మొలకెత్తినట్లు. ఇది సినిమా కాదు స్నిగ్ధ, జీవితం అన్నాను. కాలం గొప్పది, రాయండి అంకుల్ అని ల్యాప్టాప్ చేతికిచ్చింది. సాయంత్రం గుమ్మంలో నిలబడి సూర్యాస్తమయాన్ని చూశాను. ఆకాశం ఎర్రగా మారి శోభారాణి ధైర్యాన్ని, తెగువను ప్రతిబింబించింది. చెట్ల ఆకులు గాలిలో రాలుతూ ఆమె గొంతులా ప్రతిధ్వనించాయి. ఆమె స్ఫూర్తి సమాజంలో నదిలా ప్రవహిస్తూనే ఉందని. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.